అందరికీ నమస్కారం. ఆగస్ట్ నెలలో ఒక బంపర్ ఆఫర్ మనందరికీ ఉంది. మూడు రోజులు ధ్యానం చేసినట్లయితే మన జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ధ్యానం చేసినా, ధ్యానం చేయకపోయినా, అసలు మీకు ఏ అవగాహన లేకపోయినా సరే, ఈ మూడు రోజులు ఒక ఇరవై నిమిషాలు మీరు ఈ ధ్యానం చేసినట్లయితే మీ జీవితంలో ఒక గొప్ప మార్గంలో మీరు ప్రయాణించడానికి అవకాశం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. ఎన్నో వందల సంవత్సరాల తర్వాత ఇటువంటి మంచి మహాగడియల్లోకి మనం ఎంటర్ అవుతా ఉన్నాం. ట్వెల్వ్ ట్వంటీ వన్ అనే ఒక గొప్ప పోర్టల్ యాక్టివేషన్ జరుగుతుంది. ఈ సమయంలో లక్ష నలభై నాలుగు వేల మంది లైట్ వర్కర్స్ సామూహిక ధ్యానంలో పాలు పంచుకోబోతున్నాం. సో ఆ టైంలో ఏకైక సంకల్పంతో మనం ధ్యానం చేయబోతున్నాం కాబట్టి ఆ పోర్టల్ యాక్టివేషన్ జరిగి అద్భుతమైన ఎనర్జీ ఈ భూమి మీదకి ప్రసరించి భూమి మీద దుఃఖం తొలగిపోయి అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకు వెళ్ళి, చీకటి నుండి కాంతి వైపుకు ముందుకు వెళ్ళి మనుషులందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా, ఆత్మ జ్ఞానంతో జీవించడానికి ఒక మంచి బంగారు బాట మనకు ఈ ఆగస్టులో ఉండబోతుందని చెప్పుకోవచ్చు. డేట్ నోట్ చేసుకోండి ఇప్పుడే. మీకు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులు అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఆగస్టు పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి ఈ కింద ఇచ్చిన సమయాల్ని నోట్ చేసుకొని ఫోన్లో అలారం పెట్టుకొని, అవసరమైతే మీకు వర్క్ ఉంటే ఆ రోజు చుట్టి తీసుకొని మీరు అద్భుతంగా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టయితే మీరు ఆధ్యాత్మికంగా ఎంతో ఎదిగి చాలా అద్భుతంగా జీవితం ఉంటుందని చెప్పవచ్చు. గతంలో ఇలాంటి ప్రపంచవ్యాప్త సామూహిక ధ్యానాల్లో పాల్గొన్న వారికి ఎంతో అద్భుతమైన అనుభవాలు కలిగాయి. ఈ ధ్యానం గురించి ఎటువంటి అవగాహన లేకపోయినా ఒక ఓపెన్ మైండ్ సెట్తో, ప్యూర్ హార్ట్తో పాల్గొనడం చాలా చాలా ముఖ్యం. ఈ ధ్యానం జరిగే రోజుల్లో లైట్ ఫోర్సెస్ అంటే galactic confederation, Pleiadians, Aldebarans, Sirians, resistance movement, Agarthans వారు స్వర్ణయుగ స్థాపనకు చేసే పనికి ఈ ధ్యానంలో వచ్చే శక్తి సహకరిస్తూ ఉంది. ఇంత గొప్ప అవకాశాన్ని మనందరం ఉపయోగించుకొని ఒక అద్భుతమైన బంగారు లోకాన్ని సృష్టించుకుందాం. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలకు కామెంట్లు ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఆయా సమయాల్లో పిఎంసి తెలుగు లైవ్లో ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్తో ధ్యానం చేయవచ్చు.